Chandrababu గారు నాయుడు గారికి ఒక ఊహించని దెబ్బ తగలబోతుందా? ఎందుకంటే రెండు విషయాలు ప్రధానంగా. అక్కడ పిఠాపురంలో వర్మకి ఆయన ప్రజల సాక్షిగా ఇచ్చిన హామీ, అలాగే వంగవీటి రాధాకు కూడా ఆయన ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆ రెండింటిని పక్కన పెట్టారు, ఆ రెండింటిని నిలుపుకోలేకపోయారు. ఓకే, భవిష్యత్తులో వాళ్ళకి ఛాన్స్ ఇస్తారా లేదా అనేది తర్వాత సంగతి. ఇప్పటికే దాదాపు ఇంకా 9 నెలలు అయిపోయింది పాలన, ఇంకో 3 నెలలు పోతే ఏడాది అయిపోద్ది. అలాగని చెప్పి ఇప్పట్లో వచ్చే ఛాన్స్ కూడా లేదు మళ్ళీ ఎమ్మెల్సీకి సంబంధించి. 26లోనో 27లోనో అవకాశాలు వస్తాయి. అప్పుడు ఛాన్స్ వచ్చింది అంటే ఇక తర్వాత ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా లేదంటే ఇంక ఎన్నికల సమయం అయితే దగ్గర పడిపోద్ది. ఇంకో ఏడాది 2 ఏళ్ళు పోతే ఇంకెంత దగ్గర పడిపోద్ది. అప్పుడు ఇచ్చినా ఓకే, ఎమ్మెల్సీగా 6 ఏళ్ళు పదవీ కాలం ఉంటుంది, ఎవరు అధికారంలోకి వచ్చినా మళ్ళీ టీడీపీ అధికారంలోకి వస్తే ఓకే, లేదు అధికారం మారిందంటే, పార్టీ మారిందంటే, ప్రభుత్వం మారిందంటే ఇప్పుడు వాళ్ళకి అవకాశాలు ఇచ్చినా వాళ్ళ పదవుల్లో ఉంటారు కాబట్టి అలంకారప్రాయంగానే ఉంటాయి, అంతకు మించి ఛాన్స్ ఉండదు, ప్రతిపక్షంలో ఉండాల్సి వస్తుంది అనేది ఒక బాధ. అంటే ఉన్నప్పుడే అధికారంలో ఉన్నప్పుడే కొనసాగితేనే ఏదైనా ఉపయోగం ఉంటుంది, ఏదైనా ప్రయోజనం చేకూరుతుంది అనేది. అయితే ఇది జరగలేదు కాబట్టి ఇది ఓకే, అనూహ్యంగా కొంతమందికి అవకాశం వచ్చింది, కొత్త వారికి ఛాన్స్ ఇచ్చారు, సామాజిక వర్గంగా పెద్దపీట వేశామని చెప్పుకోవచ్చు. కానీ ఆశపడిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఆశావాహులకు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ మొండి చెయ్యే చూపిస్తుందా అనేది, ఇటువంటి వాళ్ళని ఇప్పుడు తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం అయితే ప్రతిపక్షం చేయబోతోంది అనేది కొంతమంది ఆల్రెడీ వైసీపీ నాయకులతో టచ్లో ఉన్నారు అనేది కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అదే కనుక జరిగితే Chandrababu గారికి ఒక ఊహించని దెబ్బ తగలబోతుందా భవిష్యత్తులో అనేది వేచి చూడాలి.